టీడీపీ పార్టీ సభ్యత్వ నమోదుపై అవగాహన సదస్సు శాసన శాసనసభ్యురాలు వరపుల సత్యప్రభ ఆధ్వర్యంలో ఈ రోజు ప్రతిపాడు నియోజకవర్గ టీడీపీ శ్రేణులకు టెలిగ్రామ్ బాట్ వాట్సాప్ బాట్ల ద్వారా టీడీపీ పార్టీ సభ్యత్వ నమోదుపై అవగాహన సదస్సు నిర్వహించారు పార్లమెంటు కోఆర్డినేటర్ శివశంకర్ పార్టీ శ్రేణులకి సభ్యత్వ నమోదుపై శిక్షణ అవగాహన కల్పించారు ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఎమ్మెల్యే సత్యప్రభ గారు హాజరయ్యారు టిడిపి కుటుంబం సంఖ్య పెంచే బాధ్యత ప్రతి ఒక్కరు తీసుకోవాలని శ్రేణులకు పిలుపునిచ్చారు సాంకేతికతను వినియోగించుకోవడం ద్వారా సభ్యత్వ సంఖ్య పెంచాలని ఆమె టిడిపి శ్రేణులను కోరారు ఈ కార్యక్రమంలో నాయకులు గొల్లపల్లి బుజ్జి పైల సాంబశివరావు గంటిమల్ల రాజ్యలక్ష్మి బద్దీ రామారావు పెద్ద సంఖ్యలో టీడీపీ శ్రేణులు పాల్గొన్నారు కుటుంబంలోనే ఉన్న నలుగురికి నాలుగు అభిప్రాయాలు ఉంటాయి అదే విధంగా మహనీయులు మనం కూడా ఉన్న పది మందిలో పది మందికి పది అభిప్రాయాలు ఉంటాయి అందరికీ ఒకటే ఉండాలని లేదు నా అభిప్రాయం వేరు మీ అభిప్రాయం వేరు కానీ చివరిగా మనం ఏది మంచి మన నియోజకవర్గానికి ఏది మంచి ఏది అని తెలుసుకుని ముందుకు వెళ్ళాలని కూడా మనం సందర్భంగా తెలియజేసి గవర్నమెంట్ నేను ఎన్నో ఇలా కష్టపడి ఈ కష్ట నష్టాలన్నింటినీ మేము ఈ స్థానిలో ఉన్నాము అంటే అందరికీ ఖచ్చితంగా కష్టపరిస్తాను నేను ఏదైతే ఇన్నేళ్ళుగా కష్టకాలంలో నాతో పాటు ఉండి నన్ను ఇలా ముందుకు ధైర్యంగా నడిపిస్తాను ప్రతి ఒక్కరే కష్టాలన్నీ నేను గుర్తిస్తాను అని రాదా ఉన్న మిమ్మల్ని అందరినీ మరొకసారి మనస్ఫూర్తిగా కోరుకుంటాను ఇకపోతే నేను ఎనిమిది కోర్గాలకు శాసనం ఎన్నికైన తర్వాత ముఖ్యమైన సమస్యలన్నింటినీ నేను మన నాయకులు చంద్రబాబు నాయుడు గారు పవన్ కళ్యాణ్ గారి దృష్టికి తీసుకెళ్ళడం జరిగింది మొట్టమొదటిగా ఈ రహదారుల సంస్థ ఏదైతే రహదారుల సంస్థ ఉందో దాని గురించి వివరించి ప్రతి గ్రామంలో ముఖ్యంగా కావాల్సిన ఈ సంస్థలన్నింటినీ వారికి వివరించడం జరిగింది దానికి సందర్భంగా వారి అనుగుణంగా మనం నియోజకవర్గానికి మొత్తం మీద బీటీ రోడ్లైతే సిసి రోడ్లు అయితే పన్నెండు కోట్లు శాంక్షన్ చేయించడం అందులో నియోజకవర్గానికి మండలాల వరగా చూసుకుంటే నిర్వహురం మండలానికి లక్ష కోటి డెబ్బై తొమ్మిది లక్షలు మూడు కోట్ల యాభై ఎనిమిది లక్షలు చెంద్రవరం మండలానికి రెండు కోట్లు ప్రభుత్వ మండలానికి రెండు కోట్ల యాభై ఆరు లక్షలు సిసి రోడ్లు శాంక్షన్ చేయించడం జరిగింది ఇది మొదటి విధతిగా మనం నాయకుల్ని నేను సంప్రదించి విరింతగా ఇది మనకు శాంక్షన్ అవ్వడం జరిగింది అలాగే ఐటీడీఏ తరఫున బీటీ రోడ్ల నిమిత్తం ఐదు కోట్ల పాతిక లక్షలు శాంక్షన్ చేయించాం ఇలా ఒక్కొక్కటి మనం ముందుకు వెళ్తున్నాం ప్రతి సమస్యని మనం ఎలా పరిష్కరించాలి నాయకులతో దాన్ని ఎలా వివరించాలి అన్నది సలహాలు తీసుకుని అభిప్రాయాలు తీసుకుని ముందుకు వెళ్ళి ఖచ్చితంగా మన ఇంటికి కావాల్సింది సహకారం అందరూ నా వెంట నిలబడి మేము మన ధైర్యమే నాకు కావాలి దీనికి అక్కడ ధైర్యం కానీ మాట నిన్న నిన్న సందర్భించిన నిన్న మీటింగ్ లో కూడా చెప్పడం జరిగింది అంగన్వాడీ బిల్డింగ్స్ లో వాళ్ళు మనకి సేవలు అందిస్తున్నీ కూడా త్వరలోనే జరుగుతాయి వీటిలన్నింటినీ కూడా త్వరలోనే మనం అన్ని ఇచ్చి రోడ్లైతే